ఆరాధనాలయం మనసుకి ప్రశాంతతను చేకూర్చుతుంది. రాత్రులయందు పౌర్ణమి రోజులలో ప్రకాశించే గోదావరి తల్లి ఈ ఆశ్రమ ప్రాంగణానికి మరి ఒక కలికితురాయి అని చెప్పవచ్చు. avatari శ్రీ hussainsha సద్గురువర్యులు నివాసం ఉండి రోజుకు 18 గంటల చొప్పున సంవత్సరకాలం శ్రమించి దైవదత్తమైన ఈశ్వరవాణి తత్వసంహిత రూపంలో శాతత్వ గ్రంథమును వెలువరించిన పవిత్ర స్థలము మరియు శ్రీ hussainsha స్వామి నిలయముగా, మ్యూజియంగా, సందర్శనా స్థలముగా ఈ పీఠాధిపతులతో అనుబంధం కలిగిన అనేక వస్తువులు, ఛాయాచిత్రములు అచట దర్శనమిస్తాయి. ఆశ్రమములో ముఖ్యమైన పర్వదినాలలో జరిగే సభలలో బాలబాలికల చేత ప్రదర్శించబడే భరతనాట్య నృత్య ప్రదర్శన ఆకర్షణీయంగా నిలుస్తోంది.